గ్రామ ప్రజలరా మీ అందరికీ నా పెద్ద కూతురు పెళ్లి చేసుకొచ్చిందని రాజు ఎన్నాళ్ళు నేను అల్లుడిగా అంగీకరించలేదని కాని అతను ప్రాణాలకు తెగించి పోటీలో నెగ్గి చెరువుని మన ఊరికి బహుమతిగా ఇచ్చాడు ఈ ఆనంద సమయంలో మీ అందరికీ ఇదే నా ఆహ్వానం ఈ వేదిక నుంచి మీ అందరినీ పేరు పేరు నా పిలుస్తున్నా చిరంజీవి రాజుకి చిరంజీవి సౌభాగ్యవతి సంధ్యకి శాస్త్రోక్తంగా నేను చెయ్యబోతున్న పెళ్లికి మీరందరూ రావాలి దంపతుల్ని ఆశీర్వదించాలి పళ్ళ పని మా అబ్బాయికి మీ చిన్న కూతురు కూడా పెళ్లి అనౌన్స్ చేసేయండి శుభలేఖలు ఖర్చు తగ్గిపోతుంది సిగ్గులేదు మొదటి రౌండ్ లోనే బోల్తా పడి పరువు తీసిన సన్నాసికి నా కూతురినిచ్చి పెళ్లి చేయమంటావా అమ్మ బాబు చచ్చినప్పుడు ఎంత పిలగాడివరా నీకు తిండి పెట్టాను చదివించాను పైకి తీసుకొచ్చాను నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావని సంజను మర్చిపోతానని ఉత్తరం రాశానని చెప్పావు కదరా మళ్ళీ మొదలు వచ్చావేంట్రా సంజతో నేను జీవితాన్ని పంచుకున్నాను ఆమెను మోసం చేయలేను ఊరంతా శుభలేఖలు పంచేశావు నువ్వు నా కూతురు మెళ్ళో తాళి కడుతున్నావు కట్టనని ఎదురొచ్చావో నీ మెళ్ళో ఉరితాడు నేను కడతాను నమస్తే ఆ రండి పల్లవరం జమీందార్ గారు చాలా కాలమైంది మనం కలుసుకుని ఆ అవునవును చెప్పుడైతే చాలా ఘనంగా చేస్తున్నారు పెళ్లి ఏంటండి బిర్యానీని రాజు స్వప్న ప్రేమించ కూడా సంధ్యకి ముగుడిగా నటించడం ఒకటి ఈ విషయం ఆయనకు తెలిస్తే ఎంత కూడా జరుగుతుందో ఏమో 아니 오 마이 갓. 산자산자여려가산자나 말해. 나 말해 뒤로. 누 ఏమిటి సంధ్యా ఇన్నాళ్ళు ఎంతో ధైర్యంగా ఉన్నావు ఇప్పుడు ఏమైందని ఇలా పెరిగిదాలా తయారయ్యావు చూసావా ఎక్కడ ఉంటాడు చెప్పు సంధ్య అతను ఎక్కడ ఉంటాడు నేను తీసుకొస్తాను ఇదా ఇదేం ముహూర్తానికి ఆ రాయుడు కూతురు తెచ్చి వీడికి పెళ్లి చేస్తున్నారు మరి ఏంటమ్మా అంతా అలాగే ఉన్నారు పదండి అందరూ వచ్చేస్తున్నారు అల్లుడు ఇంకా పట్టుపంచి కట్టుకోలేదంటే టైం దగ్గర పడుతోంది అయ్యగారు సుబ్బరావు గారు వచ్చారు ఆ వస్తున్నా త్వరగా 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 పెళ్లికి అవుతున్నావా వెంకట్ సంధ్య నీ కోసం ఎదురు చూస్తోంది సంధ్య నీకెలా తెలుసు సంధ్య కాదు నీ చరిత్ర తెలుసు అమ్మా పెళ్లి కుమార్తె తీసుకురండి సంధ్య పక్క ఊళ్ళోనే ఉందని నిన్న రేసులో చూసేంత వరకు నిజంగా నాకు తెలియదు చూశాక దగ్గరికి వెళ్ళి పలకరిస్తే సంధ్యను చంపేస్తారని ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను సంధ్య కావాలని ఇప్పటికే నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటే మిమ్మల్ని కలిపే బాధ్యత నాది ప్లీజ్ అంతకంటేనా అయ్యా పెళ్ళి కుమారుడు తీసుకురండి నాన్న రాజు రమ్మనండి లేని వాడిని అక్కడి నుంచి తీసుకొస్తారు బాబుగారు బసవరాజు బసవరాజు అని రంకేస్తే నీ దొడ్డో ఎద్దులాగా నేను నేనున్నాను కాని నీ కూతురు మెళ్ళలో తాళి కట్టడానికి పెళ్లి లేడయ్యా బావగారు మా ఇంట్లో వచ్చావు భోజనానికా అది సరే పెళ్లి కొడుకు నేటి ఈ సైడ్ ఉంచారు పెళ్లి జరుగుతున్నది ఆ సైడ్ కదా పెళ్లి కొడుకు రాంగ్ సైడ్ అచ్చు తప్పు కరెక్ట్ సైడ్ కి ఇప్పుడే బయలుదేరాడు మా సంగతి నీకు తెలియదు తెలుసు ఇతను ఇక్కడ ఉండడని నాతో వస్తాడని నాకు తెలుసు మీకు తెలియదు ఇప్పుడు పెళ్లి ఇక్కడ జరగదు అక్కడ జరుగుతుందని నాకు తెలుసు మీకు తెలియదు నా వెనక రౌడీలు లేరు ఇప్పుడు వస్తారని నాకు తెలుసు మీకు తెలియదు నేను కొట్టుడు బిగించేస్తే అసలు పెళ్లి చేయటానికి మీరు మిగిలి ఉండరని నాకు తెలుసు మీకు తెలియదు రెడీ అనా లేక రాహుకాలం చూసుకుంటారా కోసం తలావోట ఎత్తికినాభం ఉంటది కానీ పారిపోయినోడు కోసం వంశం మర్యాద చరిత్ర ఏమిటో తెలిసి కూడా వేలెత్తి చూపుతున్నావు కాదు డైరెక్ట్ గా నోడుతోనే చెప్తున్నా వంశం పరువు మర్యాద చరిత్ర ఏంటని చరిత్ర పెళ్లి కాకుండానే నీ పెద్ద కూతురు ఓ అడ్రస్ నేను కడుపు జయించుకున్న చండాలపు చరిత్ర ఆ కడుపును కప్పిపుచ్చుకోవడానికి ఎవరో దారే భోజన తీసుకొచ్చి నీకు పెద్దలుగా పరిచయం చేసిన నీచమైన చరిత్ర నీ చిన్న కూతురు తెరసాటుగా ప్రేమ కలాపాలు జరిపిన ఆహా దరికి తగ్గం కాదు నేను చెప్పేది ఆ బద్దమో నిజమో మూడు ముళ్ళు పడకుండానే మూడో నెల కడుపుతో ఇంటికొచ్చి ఎంత నాటకం మాడతాడు నీ పెద్ద కూతురు అడుగు అక్క పశువు కొంకలతో పాటు పక్కన కూడా పంచుకోవాలనుకున్నా నువ్వు చిన్న కూతున్న కోతులే కాదయ్యా ఇవన్నీ తెలుసు కూడా నీకు చెప్పకుండా నీ బిడ్డలే అడ్డదారి పట్టిస్తున్నా నీ కన్నవాళ్ళను అడుగు నువ్వు కట్టుకుని పెళ్ళని అడుగు ఊరోళ్ళందరి ముందు నువ్వు కాపాడుకోవాలనుకున్న నీ పరువు మర్యాదల్ని నీ వాళ్లే నీ వెనకాల గోతులు తవ్వి పాతేసాను ఇంకెక్కడుందండి నీ పరువు మర్యాద చరిత్ర ఇంకా మీరంతా ఏం చూద్దామని కూర్చున్నారు ఎందుకంటే పరువు తక్కువ కంపలో పెళ్లి భోజనం చేసేదానికంటే పరువు ఇంట్లో సాగు కూడదంట ఊరి జనం నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయారు నాకు బాధ లేదు కానీ నా అనుకున్న వాళ్ళు మీరందరూ నన్ను ఏకాకిని చేశారు పాల్పడతారోనని రాజు నా బిడ్డకి తండ్రిగా నటించాడు నాన్న వంద గెలిచి చెరువు తెచ్చి おッパッパッパいパッ。 ఎలా ఉంది నాయనా నీకేం కాలేదు కదా బాబు ఇన్నాళ్ళు గొప్ప వంశానికి వారసుడని గర్వపడ్డాను గొప్పతనం అనేది వంశంలో కాదు వ్యక్తిలో ఉంటుందని ఈ రోజు తెలుసుకుంటాను నన్ను క్షమించండి నాన్న